అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. వివిధ కోర్సులకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఈ వీడియోలో ఉన్నటువంటి సబ్జెక్ట్ అవసరమైనటువంటి విద్యార్థులకి చేరడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈరోజు వీడియోలో B Sc agriculture, B Sc horticulture, bsc forestry, bsc fisheries ఇలాంటి కోర్సులకు సంబంధించి ఎక్కడ చేరాలి అనే దాని మీద చాలా సందేహాలు ఉంటాయి. ఎలా చేరాలి అన్న దాని మీద సందిగ్ధం ఉంటుంది. జాతీయ స్థాయి ర్యాంకుల ద్వారా నేరుగా ఆల్ ఇండియా కోటాలో చేరాలని అనుకుంటే neet U G twenty twenty five exam మీరు రాయాల్సి ఉంటుంది. నీట్ యూజీలో వచ్చినటువంటి ర్యాంకుల ఆధారంగా ఆల్ ఇండియా స్థాయిలో ఉన్నటువంటి కోటాని భర్తీ చేస్తూ ఉంటారు. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి మెరుగైనటువంటి ప్రభుత్వ కాలేజీల్లో ఈ ఆల్ ఇండియా కోటాలో సీట్లు దక్కించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీకు మంచి ర్యాంక్ వస్తే చాలా టాప్ కాలేజెస్ ఉన్నాయి. ముఖ్యంగా బీఎస్సీ అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ దేశంలోనే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లుగా పేరొందినటువంటి చోట నీట్ యూజీ స్కోర్ ద్వారా మీరు ర్యాంక్ సాధించి అక్కడ సీటు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక రెండోది స్టేట్ కోటా. స్టేట్ కోటాలో మీరు దక్కాలంటే ఈఏపీ సెట్ రాయాల్సి ఉంటుంది. తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ ఈఏపీ సెట్ రాయాలి, ఆంధ్ర వాళ్ళైతే ఏపీ ఈఏపీ సెట్ రాయాలి. రాసి అక్కడ ఉన్నటువంటి వివిధ కాలేజీల్లో సీట్లు తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అది మళ్ళీ రెండు రకాలు, ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ కాలేజీలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ఐసీఏఆర్ అక్రిడేటెడ్ కాలేజీలుగా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్జీరంగా యూనివర్సిటీ తరపున అక్కడ ఉన్నటువంటి Bapatla engineering college, agriculture college చాలా ఫేమస్, చాలా చరిత్ర ఉన్నటువంటి కాలేజు, చాలా మంచిగా అగ్రికల్చర్లో నైపుణ్యం కలిగినటువంటి శాస్త్రవేత్తల్ని తయారు చేసినటువంటి కాలేజ్. సో అది ఐసీఏఆర్ అక్రిడేటెడ్ కాలేజ్. కానీ కొన్ని ప్రైవేట్ కాలేజెస్ ఉంటాయి. చాలా చోట్ల బీఎస్సీ అగ్రికల్చర్ మా దగ్గర అందుబాటులో ఉంది అని ప్రైవేట్ కాలేజెస్ బోర్డు పెడుతూ ఉంటాయి. కానీ వాళ్ళు ఐసీఏఆర్ అక్రిడేషన్ ఉండదు. ఐసీఏఆర్ అక్రిడేషన్ లేనటువంటి కాలేజీలో చేరితే ఆ తర్వాత విద్యార్థులు ఇబ్బంది పడతారు. ఎందుకంటే మెరుగైన విద్యాభ్యాసం కోసం కానీ లేదంటే ప్రభుత్వ రంగంలో ఉద్యోగాల కోసం కానీ వెళ్ళినప్పుడు ఐసీఏఆర్ గుర్తింపు లేనటువంటి కాలేజీల్లో చేసినటువంటి కోర్సులకి అవకాశం ఉండదు, అనుమతి ఇవ్వరు. అక్కడ అర్హత లేదని చెప్పి పక్కన పెట్టేస్తే బీఎస్సీ సర్టిఫికెట్ ఉన్నప్పటికి కూడా ఐసీఏఆర్ అక్రిడేషన్ లేనటువంటి చోట చేసినటువంటి వాళ్ళకి తగినటువంటి ప్రాధాన్యత దక్కదు. కాబట్టి మీరు ఎక్కడైనా కాలేజీలో చేరే ముందు ఖచ్చితంగా ఆ కాలేజీకి అక్రిడేషన్ ఉందా లేదా అనేది చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఉంటుంది. మరి ఎట్లా తెలుస్తుంది అంటే ఐసీఏఆర్ అఫీషియల్ వెబ్సైట్లో అక్రిడేషన్స్ లిస్ట్ ఉంటుంది. అన్ని స్టేట్స్ వారీగా ఏ స్టేట్లో ఎంతెంత అనేది అక్కడ మీకు అర్థమవుతుంది. కాబట్టి ముందు ఆ లిస్టు చూసుకుని ఆ కాలేజీ ఉందా లేదా చూసుకుని మాత్రమే మీరు చేరాల్సి ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్జీరంగా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఐసీఏఆర్ అక్రిడేషన్ పొందినటువంటి కాలేజీ లిస్ట్ చూస్తే ఎస్బీవీఆర్ అగ్రి అగ్రికల్చర్ కాలేజ్ బద్వేల్, ఇది కడప జిల్లాలో ఉంది, బద్వేల్లో ఉంది. ఎస్బీవీఆర్ అగ్రికల్చర్ కాలేజీలో ఫైవ్ ఇయర్స్కి వీళ్ళకి పర్మిషన్ ఉంది, ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు బీఎస్సీ అగ్రికల్చర్కి. అదేవిధంగా ఎన్ఎస్ అగ్రికల్చర్ కాలేజ్ గొబ్బూరు ఆంధ్రప్రదేశ్, ఇక్కడ కూడా ఫైవ్ ఇయర్స్ వరకు వీళ్ళకి ట్వంటీ ట్వంటీ నైన్ వరకు పర్మిషన్ ఉంది. ఇక్కడ కూడా బీఎస్సీ అగ్రికల్చర్కి డెబ్బై రెండు సీట్లకి పర్మిషన్ ఉంది. అదేవిధంగా Srikrishnadevaraya college of agriculture sciences Anantapuram, ఇక్కడ కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వీళ్ళకి పర్మిషన్ ఉంది, నో డెబ్బై రెండు సీట్లకు పర్మిషన్ ఉంది. బీఎస్సీ అగ్రికల్చర్కి ఇక్కడ కూడా అవకాశం ఉంది. తెలంగాణ అయితే కనిపించట్లేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ మూడు కాలేజీలకి మాత్రమే ప్రైవేట్ కాలేజీలకి పర్మిషన్ ఉంది. సో మీరు ఇవి కాకుండా మిగిలినటువంటి చోట్ల చేరేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్త పాటించాలి. ఐసీఆర్ అక్రిడేషన్ ఉందో లేదో చూసుకోవాలి. ఐసీఆర్ సర్టిఫికెట్ ఉన్నటువంటి వాళ్ళకే దేశంలోనూ ఇంటర్నేషనల్గా మీరు ఎక్కడైనా మంచి పొజిషన్కి వెళ్ళాలనుకున్నప్పుడు అక్కడ కూడా గుర్తింపు ఉంటుంది, మీకు అవకాశం దక్కుతుంది. కాబట్టి ఐసీఆర్ అక్రిడేషన్ మాత్రం మస్ట్ ఇన్ షుడ్గా చూసుకోండి. ఇక తెలంగాణలో ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజెస్కి అన్ని చోట్ల ఐసీఆర్ అక్రిడేషన్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజెస్కి ఐసీఆర్ అక్రిడేషన్ ఉంటుంది. గవర్నమెంట్ కాలేజ్ కాని చోట మాత్రం ప్రైవేట్ కాలేజీకి మీరు ఖచ్చితంగా అక్రిడేషన్ చెక్ చేసుకుని మాత్రమే మీరు చేరాలి. అట్లా కాకుండా తర్వాత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. వీటితో పాటు అగ్రికల్చర్తో పాటుగా bsc horticulture, అదేవిధంగా B S bsc fisheries, bsc forestry ఇలాంటి కోర్సులన్నీ కూడా దాంట్లో భాగంగానే ఉంటే అన్నింటికీ ఐసీఆర్ అక్రిడేషన్ ఉండాలి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది bsc horticulture, bsc agriculture, అదేవిధంగా ఫిషరీస్, ఫారెస్ట్రీ ఇలాంటి కోర్సులన్నింటి కౌన్సిలింగు ఒకే వేదిక మీద జరపాలి అని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. దానికి తగ్గట్టుగా ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారు. వాస్తవంగా ఇప్పటి వరకు బీఎస్సీ అగ్రికల్చర్ని ఎన్జీరంగా యూనివర్సిటీ, బీఎస్సీ హార్టికల్చర్ని వైఎస్ఆర్ యూనివర్సిటీ, బీఎస్సీ ఫిషరీస్ని ఫిషరీస్ యూనివర్సిటీ, బీఎస్సీ ఫారెస్ట్రీని మరొక వేదిక, ఇట్లా వేరు వేరుగా ఈ అడ్మిషన్స్ జరుపుతుండడం వల్ల స్టూడెంట్స్ చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే బీఎస్సీ అగ్రికల్చర్ అడ్మిషన్ కోసం ఇక్కడ ఒక మూడు వేల రూపాయలు అడ్మిషన్ ఫీజు కట్టాలి. అదేవిధంగా bsc horticulture కోసం అక్కడ ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతో వాళ్ళు పెట్టినటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టడమే కాకుండా వేరు వేరు కౌన్సిలింగ్లు వేరు వేరు సందర్భాల్లో వేరువేరుగా అప్రోచ్ కావాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అట్లా కాకుండా అన్నీ కలిపి ఒకే ఒకే చోట కౌన్సిలింగ్ ప్రక్రియ జరపాలి అని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అధికారిక ఉత్తర్వులు రావాలి. అలా వస్తే మాత్రం bsc horticulture, అగ్రికల్చర్ ఇలాంటి కోర్సులు చేరాలని భావిస్తున్న వాళ్ళందరికీ కూడా కాసింత సౌలభ్యం ఏర్పడుతుంది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుంటే అక్కడ కూడా స్టూడెంట్స్కి అందరికీ అవకాశం ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. సో అట్లాంటివి జరగాలని, ఆ రీతిలో చేయాలని మనం కూడా ఆశిద్దాం. ప్రభుత్వాలు అలాంటి నిర్ణయాలు తీసుకుంటారని భావిద్దాం. Thank you for watching.